నమస్కారం, welcome to G K News nine.
Inter ప్రథమ, ద్వితీయ సంవత్సర పరీక్ష ఫలితాల్లో కరీంనగర్ నారాయణ జూనియర్ కళాశాల విద్యార్థులు విజయదుందుభి మోగించగా, కళాశాల ఏజీఎం ఎస్ తిరుపతి ర్యాంకులు వచ్చిన విద్యార్థులకి సన్మాన కార్యక్రమ సమావేశం ఏర్పాటు చేశారు. ఎంపీసీ విభాగంలో ప్రథమ సంవత్సర ఫలితాల్లో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులతో రాష్ట్ర స్థాయిలో మూడవ ర్యాంకుతో జె సాత్విక్తో పాటు నాలుగు వందల అరవై ఆరు ఇద్దరు, నాలుగు వందల అరవై ఐదు ఒక్కరు, నాలుగు వందల అరవై నాలుగు ఇద్దరు, నాలుగు వందల అరవై మూడు ఒక్కరు, నాలుగు వందల అరవై రెండు ఒక్కరు, నాలుగు వందల అరవై ఒకటి ముగ్గురు మరియు ఇంకా ఎన్నో అత్యుత్తమ మార్కులు సాధించగా, బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకి గాను షాహ్రీన్ ఫాతిమా నాలుగు వందల ఇరవై తొమ్మిది మార్కులతో సత్తా చాటగా, ఎంపీసీ విభాగం ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాల్లో వెయ్యి మార్కులకి గాను తొమ్మిది వందల తొంభై ఒకటి అత్యుత్తమ మార్కులు ఎన్ ఆదిత్య సాధించగా, సుదీక్ష తొమ్మిది వందల తొంభై, అక్షర తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, సహస్రాశ్రీ తొమ్మిది వందల ఎనభై ఏడు, శివకుమార్ తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు పొందగా, బైపీసీ విభాగంలో వెయ్యి మార్కులకి గాను ఏ ఉమైర్ తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించగా, ఆదిత్య తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించగా, Dean Natarajan, A G M S Tirupati, associate dean K Ramesh Reddy, principal K Sitaramaraju మరియు అధ్యాపక బృందం అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని అభినందించి బొకేలు ఇచ్చి శాల్వాలతో ఘనంగా సన్మానించారు.
ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసినటువంటి టీచర్స్, అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా పేరెంట్స్ అందరికీ కూడా so very good morning to all. Got nine ninety one in M P C side and nine ninety followed by that, and for B P C side nine eighty four as well as nine eighty. So we secured statewide records as well as the town records, and the, from coming to the juniors, so we secured four sixty-seven Jashwant and followed by the four sixty-six, and from B P C side the four sixty, sorry, four twenty-nine followed by the four twenty-five. So we stood in statewide as well as the, so very good ranks we are secured. So this is done by only the help of it teachers as well as the students and the parents, very cooperate parents. So I am very thankful to you, each and every person. Thank you, thank you all.
I have secured four sixty-seven out of four seventy. This is all because of my support of my parents and teachers. I am very happy about my score. Thank you.
Aditya, I have achieved nine ninety-one out of thousand studying in Narayana College.
ఏం కావాలనుకుంటున్నావు? ఏం కావాలనుకుంటున్నావు?
Engineering, software engineering.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.